హో పత్రిజీ. ఈ కథ పేరు ఆధ్యాత్మిక రహస్యం. ఒకసారి రుక్మిణీదేవిని తెలుసు కదా, శ్రీకృష్ణుడి భార్య. కృష్ణుడి చేతిలోని వేణువును చూసి అడిగింది, విడ కృష్ణుడు ఎప్పుడు నిన్ను తన చేతుల్లోనే ఉంచుకుంటాడు కదా, పూర్వజన్మలో నువ్వు ఏం పుణ్యం చేశావు, ఆ రహస్యం నాకు చెప్పు అని చెప్పి ఆ రుక్మిణీదేవి ఆ వేణువుని అడిగిందంట. కృష్ణుడి చేతిలో ఉంటుంది కదా వేణువు. మరి ఆ రుక్మిణి అడుగుతుంది, నువ్వెప్పుడూ ఆ కృష్ణుడి చేతుల్లో ఉన్నావు, దాని రహస్యం ఏంటి? దానికి ఆ వేణువు నవ్వి జవాబు చెప్పింది, నా లోపల డొల్ల తప్ప ఏమీ లేదు. ఆ ఏమీ లేకపోవడమే నన్ను నందకిషోరుడికి దగ్గర చేసింది. నాకు ఎలాంటి ఆశలు లేవు, నాకు ఎలాంటి కోరికలు లేవు, ఇది తీసుకోవాలి ఇది తీసుకోవాలి. అదే ఆధ్యాత్మిక రహస్యం. ఎవరైతే ప్రాపంచిక విషయాల్ని మనసులో ఉంచుకొని పూర్తిగా ఆ ప్రాపంచిక విషయాల్లో మనం ఉండకూడదు. ప్రాపంచిక విషయాలంటే తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఈరోజు ఏం వంట, ఇవే మనకు ఈ ప్రపంచంలో. మరి తినందే ఈ భౌతిక శరీరం ఎలా బ్రతుకుతుంది? కానీ ఈ భౌతిక శరీరానికి స్నానం చేస్తాం, ఫేర్ అండ్ లవ్లీలు పూస్తాం, భోజనాలు పెడతాం, అన్నీ చేస్తాం. మరి లోపలున్న ఆత్మకు మనం ఏం చేస్తున్నాం? ధ్యానం చేయాలి. అదే ఆహారం. మన ఆత్మకు మనము ధ్యానం చేసి ఆ పైనుంచి, ఆ విశ్వం నుంచి, ఆ ఆదిశక్తి నుంచి, ఆ మహాశివుడి గురించి శక్తి నుంచి, ఆది దంపతుల నుంచి, శివ పార్వతుల నుంచి మనము ఎనర్జీ తీసుకుంటాం. ఆ ఎనర్జీ తీసుకొని ఆ కాంతిని మనం మనలో పెట్టుకొని ఆత్మకు ఆహారంగా ఇచ్చినప్పుడు మనము దివ్య జ్ఞాన ప్రకాశాన్ని పొందుతాం. ఇదే ఆధ్యాత్మిక ప్రపంచం అంటే. అది మనం తెలుసుకోవాలి. ఆ సత్య శోధన, సత్య సాధన ఎప్పుడైతే మనం చేస్తామో, వేళల్లో వేళ్ళు పెట్టుకుని కాంటెంప్లేట్ అయ్యి మనలో మనం ధ్యానం చేస్తామో, మనకు వేరే వాళ్ళ ధ్యాస అక్కర్లేదు. సంసారంలోనే ఉందాం, మనమేం అరణ్యాలకు పోక్కర్లేదు, అడవులకు పోక్కర్లేదు, ఎక్కడికి పోక్కర్లా. ఇంట్లోనే ఉందాం, కొడుకులతో ఉందాం, కోడళ్ళతో ఉందాం, మనవాళ్ళతో ఉందాం, అందరితో, అన్నదమ్ములతో ఉందాం, అందరితో ఉందాం. ఉంటూనే రాత్రిపూట మన టైం, మనం పడుకునే టైంలో మనం ధ్యానం చేసుకుందాం. పగలంతా వీళ్ళతో ఉందాం, రాత్రి ధ్యానం చేసుకుందాం. రెండు వస్తాయి. అప్పుడు మధ్య మార్గంలో ఉంటాం మనం. చూసారా మనకి ఎంత చక్కటి అవకాశం ఇచ్చిందో ఆ విశ్వం, ఆ శివపార్వతులు. ప్రతి ఒక్కరూ దీపాలు పెట్టి పూజలు చేసినా మోక్షం గురించే, ధ్యానం చేసినా మోక్షం గురించే. మరి ఎంతోమంది గుళ్ళకు గోపురాలకు తిరుగుతూ ఉంటారు, ప్రదక్షిణలు చేస్తారు, వన్ నాట్ ఎయిట్ అంటారు. అన్నీ చేసుకున్నాం. నేను కూడా అవన్నీ చేసి వచ్చాను. అన్నీ చేసి ఈ లెవెల్కి వచ్చాను. ఎంత అదృష్టం, ఈ లెవెల్కి వచ్చాను కాబట్టే ధ్యానం చేస్తున్నాను. ఇది నా ఆధ్యాత్మిక ప్రపంచం. Thank you. నేను మీ padmaja.